అబ్బా, ఇంట్లో కూరగాయలు కానీ సరుకులు కానీ ఏమీ లేవే. విక్కీ, విక్కీ, ఏ, ఇంట్లో
ఆ? ఏంది?
ఇంట్లో సరుకులు కానీ బియ్యం కానీ ఏమీ లేవు.
ఆ.
షాప్కి వెళ్ళి బియ్యం తీసుకొని సరుకులు తీసుకొని అర్జెంటుగా రా.
ఎందుకు?
నాలుగు వందలు. పర్ని లేమ్మా, నాన్న సరుకులు బియ్యం తీసుకొస్తాడు, అన్నం తిని పడుకుంది కానీ లే పర్ని, పర్ని లే పర్ని.
రోజు ఇలా మందుకు డబ్బులు దొరికితే అద్భుతంగా ఉంటుంది. నా పిల్లం ఏదో కూలి పనికి వెళ్ళి నాకు డబ్బులు ఇచ్చిన సరుకులు తెమ్మని అవి ఇప్పుడు దాకుంటాయా? సరుకులు అంటే మర్చిపోయా, సరుకులు కూడా మర్చిపోయాను, కూరగాయలు మర్చిపోయా. ఈ డబ్బులకి ఏమొస్తాయి? తాగడానికి ముందే సరిపోలా. అనిత, అనిత, ఓయ్
ఆ
అంజలి,
ఏంటి తాగొచ్చావా? సరుకులేవి?
అయ్యో మర్చిపోయాలే, రేపు తెత్తాలే.
నువ్వు తాగి బాగానే వచ్చావు. నీ బిడ్డ ఆకలితో నిద్రపోతుంది. నీ తాగుడికి ఈ ఖాళీ పాత్రలే నిదర్శనం. ఛీ!
తాగలేనండి. మొగుడు మద్యానికి బానిసైతే ఇంటిల్లపాదికి శిక్ష పడుతుంది. మద్యం ఎవడి కడుపు నింపదు, ఇంటిని ఖాళీ చేసి వదిలిపెట్టేస్తుంది. దయచేసి తాగకుండా ఫ్యామిలీని సంతోషంగా చూసుకోండి.